హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ మన గార్డెన్లోకి కొన్ని కొత్త రకాల మొక్కలు తీసుకోవాలని నర్సరీకి వచ్చాను. పూల మొక్కలైతే చూడండి ఎంత బాగున్నాయో, చామంతి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. చాలా బాగున్నాయండి మొక్కలైతే. ఇవి నాటు రోజాలు. ఇవి చాలా ఇష్టం అండి మాకైతే, చాలా ఫేవరెట్ మా ఇంట్లో ఇవి అందరికీ పూలంటే. తర్వాత గులాబీ మొక్కలు ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ మొక్క తీసుకోవాలో నాకే అస్సలు కన్ఫ్యూజ్ అయిపోయాను. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. నాకు చాలా బాగా నచ్చాయి. కానీ నేనైతే కొన్ని రకాలు తీసుకున్నాను. అన్నీ బాగున్నాయి మొక్కలైతే. మీరు నాటుతున్నారా మొక్కలు? ఈ సీజన్లో మొక్కలు పెడితే మాత్రం చాలా బాగా వస్తాయండి. వీటి నుంచి నేను కొన్ని మొక్కలైతే తీసుకున్నానండి. నేను కొన్న మొక్కలన్నీ నాకు నాలుగు వందలకు వచ్చాయండి. మేలేనా చెప్పండి? ఈ మొక్కల్ని నేను లాంగ్ వీడియో తీస్తాను, నాటేది మీకు చూపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.